Hi అండి, welcome to my channel. మీరు చూస్తున్నారు AH new topic YouTube channel. Government నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందండి. అదేంటంటే ఉచితంగా ఇసుకనైతే పంపిణీ చేస్తున్నారు. అది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్త వాళ్ళైతే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే న్యూ అప్డేట్ ఏదైనా సరే మన ఛానల్లో ప్రచారం చేయబడుతుంది. అందులో భాగంగా గవర్నమెంట్ ఉచిత ఇసుక పథకాన్ని ప్రారంభించిందండి. దాని గురించి మీకు పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేయాలనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్తో మీ ముందుకు మీ న్యూ టాపిక్ యూట్యూబ్ ఛానల్. AP ప్రజలకు AP గవర్నమెంట్ కొత్త కొత్త శుభవార్త చెప్పిందండి. ఆ శుభవార్త ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రకరకాల నిర్ణయాలు తీసుకుంటుందండి. ఆ నిర్ణయంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సరికొత్త పథకాలను అందిస్తున్నారండి. ఈ క్రమంలో భాగంగా ఉచిత ఇసుక అందిస్తామని ఇటీవలే ప్రకటించారండి. ఈ క్రమంలోనే ఉచిత ఇసుక పథకం సోమవారం నుంచి అమల్లోకి వస్తుందండి. ఇల్లు కట్టుకునే వారికి ఉచితంగా ఇసుక అందించాలని ఈ విధానాన్ని తీసుకొచ్చారు. ఈ క్రమంలో భాగంగా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలతో ఇసుక పంపిణీ అధికారులకు ఏర్పాట్లయితే సిద్ధం చేశారండి. జూలై 8వ తేదీ సోమవారం నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి రానుందండి. ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అధికారులకు ఈ ఉచిత ఇసుక విధానానికి సంబంధించి కార్యాచరణ సిద్ధం చేశారండి. ముందుగా అన్ని జిల్లాల్లో ఉన్న ఇసుక కేంద్రాలకు డెవలప్మెంట్ల నుంచి ఇసుక అందిస్తున్నారండి. అయితే ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇసుకను అందించాలని నిర్ణయం అయితే తీసుకుంది. ప్రజల నుంచి కేవలం ఇసుక తవ్వకాల ఖర్చు, సీనరేజ్ మాత్రమే వసూలు చేయాలని నిర్ణయించింది. ఉచిత ఇసుక తీసుకువచ్చిన నేపథ్యంలో అక్రమ తవ్వకాలు, అక్రమ రవాణా జరుగుతుంది. అధికారులు ప్రతిష్టంగా ఏర్పాట్లు చేసుకున్నారు. అయితే దగ్గరలో ఉన్న వాగులు, వంకల నుంచి మాత్రం స్థానికులకు ఎడ్ల బండ్లతో ఇసుక తీసుకువెళ్లే అవకాశం అయితే కల్పించింది. ఈ మేరకు ఉచిత ఇసుక విధానానికి సంబంధించి నీరబ్ కుమార్ ప్రసాద్ శనివారం అన్ని జిల్లాల కలెక్టర్లకు మార్గదర్శకాలు వివరించారు. ఇప్పటి వరకు ఉన్న కాంట్రాక్టర్లు, జేసీకేలు, ప్రతిభ ఇన్ఫ్రా పక్కకు తప్పుకున్నట్టు సీఎస్ తెలిపారు. ఈ క్రమంలోని ఉచిత ఇసుక నిల్వ స్థానాన్ని కలెక్టర్లు స్వాధీనం చేసుకోవాలని సూచించారు. మరోవైపు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 43 లక్షల టన్నుల నిల్వ ఉన్న ఇసుక ఉన్నట్లు గనుల శాఖ అధికారులు లెక్కలు తెలిపారు. ఈ రోజు నుంచే ఈ నిల్వలను ప్రజలకు అందించాలనుకున్నారు. రాబోయే 3 నెలల్లో 83 లక్షల టన్నుల ఇసుక అవసరం ఉంటుందని గుర్తించారు. సంవత్సరానికి 3.20 కోట్ల టన్నుల ఇసుక డిమాండ్ ఉంటుందని అంచనా వేశారు. ఆయా జిల్లాల్లో ఇసుక రీచ్లలో ఎంత ఉన్న ఇసుక అందుబాటులో ఉందో కలెక్టర్లు సోమవారం నుంచి ప్రకటించనున్నారు. ఆ ఇసుకను ఎవరి పర్యవేక్షణలో అందజేయాలో ఆయా జిల్లాల కలెక్టర్లు జిల్లాలో ఇసుక కమిటీలు ఏర్పాట్లు చేసి సమావేశంలో నిర్ణయాలు తీసుకోనున్నారు.
ఇసుక నదుల్లో ఇసుక అక్రమ తవ్వకాలు జరగకుండా నిల్వ కేంద్రాల నుంచి తీసుకుంది. అక్రమంగా విక్రయాలు జరగకుండా ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లకు నిఘా ఉంచనున్నాయి. రీచ్ల నుంచి త్వరలో ఇసుకకు వేల బిల్లులు జారీ చేయనున్నాయి. అయితే సీనరేజ్ కింద టన్నుకు 88 రూపాయలు తీసుకోనున్నారు. ఇప్పటి వరకు గుత్తేదారులు తవ్విన ఖర్చు కింద టన్నుకు 30 రూపాయల చొప్పున వసూలు చేయనున్నారు. ఉభయ గోదావరి, గుంటూరు జిల్లాల్లో బోట్స్మెన్ సొసైటీల ద్వారా తవ్వించిన ఇసుకకు టన్నుకు 225 రూపాయల చొప్పున తీసుకోనున్నారు. ఇసుక రీచ్ నుంచి దూరంగా ఉన్న నిల్వ కేంద్రాలకి ఇసుక తరలించి ఉంటే రవాణా ఖర్చు కింద టన్నుకు మీటరుకు 4 రూపాయల 90 పైసలు చొప్పున అదనంగా వసూలు చేయనున్నారు. నిర్వహణలో ఖర్చు కింద టన్నుకు 20 రూపాయలు తీసుకోనున్నారు. వీటన్నింటికీ కలిపి 18% జీఎస్టీ విధించనున్నారు. ఇవన్నీ కలిపి టన్నుకు ఇసుక ఎంత అనేది కలెక్టర్లు నిర్ధారణ చేస్తారని చెప్పారు. సీనరేజ్ కింద వసూలు చేసి 88 రూపాయలను ప్రతి నెల జిల్లా, మండల పరిషత్, గ్రామ పంచాయతీల ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఇక నిర్వహణ ఖర్చు కింద టన్నుకు 20 రూపాయలు తీసుకున్న సొమ్మును విబిల్లుల కొనుగోలు, సెక్యూరిటీ, రీచ్ల పర్యావరణకు అనుమతులు ఫీజులు చెల్లించేందుకు ఉపయోగించనున్నారు. ఇక ఇసుక ధర తెలిసేలా రీచ్లలో బ్యానర్లు ఏర్పాటు చేయనున్నారు. జిల్లా కలెక్టర్ల జిల్లాలో గనుల శాఖ అధికారుల పేరు మీద తాజా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఇసుకకు చెల్లించిన డబ్బులను జమ చేస్తారు. ఇక దగ్గరలో ఉన్న వాగులు, వంకల్లో ఉన్న ఇసుకను డైరెక్ట్గా స్థానికులు తీసుకువెళ్లేలా అవకాశం కల్పించారు. అది ఎడ్ల బండ్ల ద్వారా మాత్రమే ఇసుకను తవ్వి తరలించుకునేందుకు అనుమతులు ఇచ్చారు. మరోవైపు బ్యారేజీలు, జలాశయాల పరిధిలో పూడిక రూపంలో ఉన్న ఇసుకను తవ్వి తీసుకునేందుకు కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇలాంటి వాటికి పర్యావరణ అనుమతులు అవసరం లేకపోయినా కాలుష్య నియంత్రణ మండలి నుంచి అనుమతి తీసుకోవాలి. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఏ ఏ రీచ్ల్లో ఎంత మేరకు ఇసుక నిల్వలు ఉంటాయనేది అంచనాలు రూపొందించి సెప్టెంబర్ చివరి నాటికి అనుమతులు తీసుకుంటారు. ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నానండి. ఇంకా ఏదైనా అర్థం కాకపోతే మనకు తెలియచేయండి. ఈ వీడియోని అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరి మరి కొత్త వీడియోతో మరొకసారి మరీ మీ ముందుకు రాబోతుంది. AH new topic YouTube channel, please subscribe. Thanks for watching.